హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదో పచ్చి శనగకాయలు అయితే కాలుస్తున్నానండి. చాలా బాగుంటాయి. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా కాకుండా పొయ్యి మీద కాల్చుకున్నా కూడా బాగానే ఉంటుంది. కట్టెల పొయ్యి మీద పొయ్యి మీద టాపా పెట్టుకొని చాలా బాగుంటుందండి.
ఈ వాయిస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. హాయ్ హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే పచ్చి శనగకాయలు కాల్చుకుంటున్నాను. పెద్ద ఇచ్చిందండి, వాళ్ళవి ఉంటే కొన్ని అయితే ఇచ్చింది. పొలం సైడ్ అట్లా వెళ్తా అంటే బాబు కోసం అని ఇచ్చింది. కొన్ని కాలబెట్టివ్వు, ఉడకబెట్టనివ్వని అన్నది. అందుకనేసి నేను తీసుకొచ్చి మంచిగా శుభ్రంగా కడిగేసి కొన్ని అయితే కాలుస్తున్నాను. పొయ్యి మీద కూడా అక్కడ కాల్చుకోవచ్చండి, పొయ్యి మీద చాలా బాగుంటాయి. ఇక ఏం పొయ్యి ముట్టియలే ఈరోజు, రొట్టెలు ఏం చేయలేదు, అందుకనేసి ఇక పొయ్యి మీదనే తవా పెట్టుకొని కాల్చుకుంటున్నాను. చాలా బాగుంటాయండి. మామూలుగా లోపల బ్లాక్గా కాలవాలి అవి అన్నీ, అయితేనే లోపల గింజలు మంచిగా ఉడుకుతాయి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇంకో విధంగా కూడా పల్లెటూరులో వేరే విధంగా కాలుస్తారండి. పచ్చి శనగకాయలు ఫస్ట్ కింద పోసి తాటాకు ఉంటుంది కదా, దాన్ని పైన పెట్టి మంట పెడతారు. మంచిగా బొగ్గు లెక్క అవుతాయి. అప్పుడు అవన్నీ తీసి చెరిగి తింటే బా సూపర్గా ఉంటుంది. అలా ఎప్పుడైనా చేసిర్రా? చాలా ఇష్టం అండి. అప్పట్లో అయితే చాలా చేసేది మా అమ్మ వాళ్ళు అయితే, బాగా తినేది. ఇప్పుడు ఎవరంతా చేస్తలేరు లేండి. పొలం సైడు చేను సైడ్ అట్లా పోయినప్పుడు అయితే మస్తు తినేది. కొన్ని అయితే ఉడకబెడుతున్నాండి, కొన్ని కాల్చుకుంటా. నాకైతే కాల్చిన ఇష్టమని నా కోసం అయితే కాల్చుకున్నా కొన్ని కొన్ని అయితే ఉడకబెడుతున్నా. అవన్నీ కాల్చొచ్చు కానీ చాలా టైం పడుతుందండి కాల్చడానికి, మస్తు టైం పడుతుంది. ఉడకబెడితే సింపుల్గానే అయిపోతుంది. అది కొద్దిసేపు అయినాక ఉడుకుతాయి అన్నప్పుడు కొంచెం ఉప్పు వేసి దింపేసి వాటర్ సపరేట్ చేసేస్తే అయిపోతుంది ఒక జాలి బొచ్చలో. అదే అండి, చాలా ఇష్టం నాకైతే. మీకు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. దాని మీద ఒక మూత పెట్టి మంచిగా ఉడకబెట్టుకుని మంచిగా ఉడుకుతాయి అవి. ఆ పని చేసుకుంటూనే ఇటు చెన శనక్కాయలు తింటున్నాను. చల్లారినాయి, మంచిగా ఉన్నాయి. నేను తింటే మా సోనుగాడు కూడా గింజలు తీసి ఒక గిన్నెలో వేయమంటే అది కూడా వేసిన, ఒక బౌల్ వేస్తే వాడు కూడా తింటాడు. బాయ్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అసలు. కాల్ ఉడకబెట్టుకున్న కాల్చిన శనక్కాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఇష్టం. ఇవి శనక్కాయల సీజన్ కాబట్టి మాకైతే శనక్కాయలు మంచిగా దొరుకుతున్నాయి. పల్లెటూరులో ఉంటే అది వేరేలండి. ఇంకా మా తోటి కోడలు వాడు కూడా వేసారు, అప్పుడు కూడా నేను వీడియో తీస్తాను. ఫైనల్లీ అయితే ఉడికినాయి. ఆ ఉడికినాయి మంచిగా. వాటర్ అయితే సపరేట్ చేసుకున్నా. సపరేట్ చేసుకుంటే నేను పట్టుకుంటా మమ్మీ అంటాను. కాలుతుందిరా అంటే అస్సలు మాట వినట్లేదు. అంతా ఉడికి చల్లార్చిన.